చాలేమమ్మా, నీ పాటికేదో నువ్వు రీల్ పెట్టేసి వెళ్ళిపోయావు, అసలు ఈ చల్లమిరపకాయల గురించి ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా. దీని గురించి పూర్తిగా ఇది ఎందుకు ఉపయోగపడుతుంది ఏంటనేది కూడా నేను పూర్తిగా చెప్తాను. వీటిని ఊరమిరపకాయలు లేదా చల్లమిరపకాయలు అని అంటారు. ఇవి చాలా రకాలుగా చాలామంది పెడుతూనే ఉంటారు. అండ్ మజ్జిగలో పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఊరమిరపకాయల్లో ఐరన్, కాపర్ మరియు విటమిన్లు వంటి పోషకాలతో నిండి ఉంటాయి. చక్కెరను సమతుల్యం చేస్తాయి, శరీరంలో మంటను తగ్గిస్తుంది, కడుపు నొప్పి ఇతర సమస్యలు ఏమున్నా తగ్గిస్తాయి, మధుమేహం నియంత్రణ చేస్తుంది, రోగనిరోధక శక్తి, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అలానే గుండె జబ్బుల్ని రానికుండా చేస్తుంది. అండ్ ఇవి పప్పులోకి మంచిగా నంచుకొని తింటూ ఉంటే ఆహా, అలా వేడివేడి అన్నంలోకి మంచిగా పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని ఈ చల్ల మిరపకాయల్ని వేయించుకొని తింటే ఉంటుందండి, ఆహా, స్వర్గంలో తేరిపోవాల్సిందే. ఇంకా నేను చెప్పడం ఎందుకు, ఒక్కసారి ఆర్డర్ చేసుకొని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా ఉంది ఏంటనేది నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. అండ్ ఇదైతే ఆంధ్ర వాళ్ళకైతే చాలా బాగా తెలుసు. అండ్ కొంతమంది తెలియని వాళ్ళకి ఇప్పుడు నేను ఈ విధంగా వీడియో ద్వారా చెప్తున్నాను. Thank you so much for watching అండి. అండ్ తప్పకుండా ఆర్డర్ చేసుకుని నాకైతే సపోర్ట్ చేయండి. Bye bye all. Subscribe.